Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, ఈరోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. కొప్రావూరు గ్రామంలోని ఈరోజు జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నాలుగవ రోజు సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు అరుణ్ కుమార్ గారు, సాయి కుమార్ గారు, తాడూరు గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. ఈ గిత్త పేరు పుష్ప అంటండి. ఓకే ఓకే, ఓనర్ గారు పెట్టిన పేరు శివ అంటండి ఈ గిత్త పేరు.
SR మెమోరియల్ ఉన్నాయి సార్.
SR memorial Arun Kumar గారు, సాయి కుమార్ గారు, తాడూరు గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్త అండి.
మారుతి.
ఫస్ట్ ఇది వచ్చేటట్టు చేయి. ఫస్ట్ SR memorial పెట్టింది వచ్చేటట్టు చేయి. తర్వాత దాని.